Yes Vardhini, welcome back. నమస్తే, ఎలా ఉన్నారు? ఈరోజు ఎలా ఫీల్ అయ్యారు? షేర్ చేసుకుంటారా? Unable to hear you, వినిపించలేదు, sorry.
Okay ma'am.
Okay, yes it's clear, చెప్పండి.
Very light feeling వస్తుంది మేడం. అండ్ మనం అలా పైకి మూవ్ అవుతున్నప్పుడు ఆ చల్లటి గాలి తగులుతుంది.
Okay, very nice, very nice, very nice. You're getting connected and feeling, that's most important. అది చాలా important. Then clear చేసుకుంటారా నెగటివ్ ఫీలింగ్స్ని?
Yes ma'am.
కంప్లీట్గా పోయిందా? ఎలా ఫీల్ అయ్యారు?
చాలా ఈజీగా పెద్ద ఫీలింగ్ అనుకున్న దాన్ని చాలా ఈజీగా ఉఫ్ అని ఊదేసినట్టు అయిపోయింది.
Excellent, excellent, excellent. I love you. Excellent. పోతుంది, కంప్లీట్గా పోయింది అని అనుకోండి, అంతే. మీరు ఇలా అనుకుంటే next only attraction, miracles జరుగుతుంది మీకు.
Yes
మీరు వెయిట్ చేస్తూ ఉంటే అట్రాక్షన్ కూడా వెయిట్ చేస్తుంది. వద్దు, తొందరగా అట్రాక్ట్ చేసుకుంటాం మిరాకిల్స్.
yes ma'am.
ఓకే, కంప్లీట్గా పోయింది, నేనే let go చేశాను అని కాన్ఫిడెంట్గా ఉండండి.
Yes ma'am.
నేనున్నాను, I help you. Love you dear.
Okay madam.
Thank you so much for sharing.
Thank
Divine blessings to you with lots and lots of love from me.
you. Thank you. With my pleasure ma'am.
Yes, stay blessed. Correct. నేర్చుకుంటారా? Very nice. చెప్పండి.
ఆ, ఓకే మేడం, మనీ మెడిటేషన్ చేసేటప్పుడు ఒళ్ళంతా వైబ్రేషన్ వచ్చేసి
<laughs> ఎక్సలెంట్, ఎక్సలెంట్. చెప్పండి.
బాడీ అంతా తేలిక అయిపోయిందండి. ఇవాళ నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం వచ్చింది.
Excellent, excellent, excellent. Hug చేస్తున్నాను.
ఆ,
ఎక్సలెంట్ అండి. ఇదే కావాల్సింది మనకి కదా.
ఆ, నాది సొల్యూషన్ చేసుకుంటున్నాను, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం వచ్చింది.
Last divine blessings, hundred percent divine blessings.
Okay madam, బాగా హీల్ బాగా హీల్ చేయండి మేడం నన్ను.
Stay blessed. Very nice, very nice. చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
ఆ.
See you tomorrow. Thank you Madhavi garu, thank you so much. Body అన్ని చాలా రిలాక్స్ అయింది అంటున్నారు. Very nice.
Yes Srinivas గారు.
మొత్తం ఒళ్ళంతా బరువుగా ఉంది.
ఓకే, కొంచెంసేపు రిలాక్స్ చేస్తే అన్నీ పోతుంది, లైట్గా ఫీల్ అవుతారు. Okay, that's a very good sign అండి. నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతా ఉంది. యాక్సెప్ట్ చేయండి.
బ్లెస్
Divine blessings to you with lots and lots of love from me. Stay blessed. Whole day ఈ ఫీలింగ్లోనే ఉండండి హ్యాపీగా. ఓకే, నమస్కారం సరోజా గారు, నమస్తే, ఎలా ఉన్నారు?
<giggles>
Welcome back.
Fine fine. <chuckles>
చెప్పండి, ఈరోజు ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది. కామ్ కామ్గా అనిపించింది. బాగుంది.
Very nice. Let go చేశారా నెగిటివ్ ఫీలింగ్స్ని?
ఉమ్,
Very nice.
చేశాను.
Thank you very much. Divine blessings to you. Stay blessed. నమస్తే యాదగిరిరావు సార్, చెప్పండి. అన్మ్యూట్ చేసుకోండి, అన్మ్యూట్ చేసుకోండి. వినిపించలేదు. ఎస్, చెప్పండి.
మేడం. మేడం, చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంది మేడం.
<laughs> మీరు హ్యాపీ అంటే నేను కూడా హ్యాపీ.
<laughs> Happy feeling.
అంతే కావాలి sir, that's all we want. చెప్పండి.
అదే అదే ప్రయత్నం చేస్తున్నాం మేడం. ఆ బెస్ట్ ఆఫ్ లక్ భగవంతుడి దయతోని మొండి బాకీలు వసూలైతే దానికి చాలా thanks madam. Thank you madam. I love you.
Divine blessing,
Thank you.
divine blessing.
Thank you.
Stay blessed. Thank you.
Okay.
Yes, next Srinivas గారు, నమస్తే, welcome back. మీరు ఎలా ఫీల్ అయ్యారు?
కొంచెం లైట్ గా ఫీల్ అవుతున్నాను.
ఎక్సలెంట్. నెగిటివ్ ఎనర్జీని పోయిందా? Let go చేశారా?
యా
కంప్లీట్ గా చేసేయగలిగిందా?
yeah
Very nice, very nice. లోపల ఎంత లైట్ గా ఫీల్ అవుతామో అంత అట్రాక్షన్ తొందరగా అవుతుంది.
okay, thank you.
Divine blessings to you. Stay blessed.
Thank you thank you thank you.
Love you. Yes, over to Srinivas.
Good evening each and everyone.
Good evening.
మనం day by day day by day gradual heal అవుతాం. ఎప్పుడైతే మనం హీల్ అయ్యామో ఆటోమేటిక్ అన్ని అట్రాక్ట్ చేస్తాం. మనకున్న ఇష్యూ ఏదైనా సరే అది కన్ఫర్మ్ క్లియర్ అవుతుంది. మీరు నమ్మాలి. మనం ఎంత ఫాస్ట్గా నమ్మితే అంత ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. Okay, be confident and stay strong. Thank you, thank you each and everyone.
Thank you sir.
Thank you so much.
Thank you for being here, getting connected. I'll see you all tomorrow. Bye bye.
Thank you.
Stay blessed. Welcome.